ఒకప్పుడు టాప్ స్టార్, వేషాల్లేక ప్రైవేట్లు చెప్పుకున్న అందాల hero ram mohan. ఈ పేరు 60-70లో తెలుగు ఆడియన్స్ కు చాలా సుపరిచితం. చూడ్డానికి దేవానందులా అందంగా ఉండేవారని అప్పట్లో ఆయన్ని Andhra Devanand అనేవారు. 60sలో ఆదుర్తి సుబ్బారావు అంతా కొత్త వారితో తీసిన Thene Manasulu సినిమాలో మెయిన్ హీరోగా సెలెక్ట్ అయ్యారు రామ్మోహన్. మరో హీరోగా సూపర్ స్టార్ కృష్ణ సెలెక్ట్ అయ్యారు. తేనె మనసులతో పాటు ఆ తర్వాత వచ్చిన kanne manasulu సినిమాలో కూడా వీరిద్దరే హీరోలు. ఆ సినిమా పరిశీలించిన సినీ పెద్దలు కృష్ణకు పెద్దగా ఫ్యూచర్ ఉండదని, రామ్మోహన్ మాత్రం సినిమా పరిశ్రమను ఏలుతాడని జోస్యం చెప్పారు. కృష్ణతో పోలిస్తే రామ్మోహనే ఎర్రగా బొద్దుగా ఉండేవారు. దాదాపు 25 సినిమాల వరకు రామ్మోహన్ హీరోగా నటించారు. మంచి క్రేజ్ వచ్చింది. ఆ క్రేజ్ అలాగే కంటిన్యూ అయితే నిజంగా ఆయన తెలుగు తెర మీద సూపర్ స్టార్ అయ్యుండేవారేమో. కానీ ఆయన ఫేట్ మరోలా మారింది. శిఖరాల నుంచి సడన్ గా లోయల్లోకి జారి పడిపోయింది ఆయన క్రేజ్. అతి కొద్ది కాలంలోనే రామ్మోహన్ కు వేషాలు తగ్గిపోయాయి. వచ్చిన సినిమాలో గుర్తింపు లేని అనామక పాత్రలే వచ్చేవట. చివరికి ఆయన వేషాల్లేక మల్కాజ్గిరిలో చిన్నపిల్లలకి ట్యూషన్లు చెప్పుకుంటూ కాలం వెళ్లబుచ్చేవారని ఆ రోజుల్లో చెప్పుకునేవారు. అప్పట్లో ఒక ఇంటర్వ్యూలో రామ్మోహన్ మాట్లాడుతూ, నా పతనానికి నేనే కారణం. బాగా వెలుగులో ఉన్న రోజుల్లో కన్ను మిన్ను కానక పక్కనున్న వారి మాటలు విని చాలా పొగరుగా ప్రవర్తించేవాణ్ణి. నా తప్పుల వల్లే నా కెరీర్ను దెబ్బతీసుకున్నాను. సమయానికి సెట్స్కు వెళితే వాల్యూ ఉండదని అందరూ నాకు ఎగదోసేవారు. ఆ రోజుల్లో ప్రతి అమ్మాయి నా వెంట పడేది. అందుకే అప్పుడు నాకు పెళ్లి చేసుకోవాలని అనిపించేది కాదు. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనే ఇంట్రెస్టు చచ్చిపోయింది అని తన పతనానికి కారణాలు చెప్పుకుంటూ చాలా బాధపడ్డారు.
రామ్మోహన్ 1990లో అనామకంగా చనిపోయారు.
రామ్మోహన్తోనే ఎంట్రీ ఇచ్చిన కృష్ణ మాత్రం సూపర్ స్టార్గా ఎదిగారు. సినీ పరిశ్రమలో ప్రతి ఒక్కరితోనూ ఎంతో స్నేహంతో మసులుతూ చాలా క్రమశిక్షణతో మంచితనంతో నిర్మాతల పాలిట దేవుడనిపించుకున్నారు. అందుకే ఎంత ఎదిగినా ఒదిగుండాలనే సామెత సినీ పరిశ్రమలో చాలా వర్తిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఓ లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మరవకండి. Thank you for watching.